హాయ్ వ్యూవర్స్, నేను ముస్లింని, నేను హిందువుని, నేను క్రిస్టియన్ని. నా దేవుడిని నేను పూజిస్తా, ఆరాధిస్తా, ప్రార్థిస్తా. కష్టంలో ఉన్న దేవుడే నన్ను కాపాడంటున్నా, ఇంకా రాలా రాలా రాలా. ఈలోపు ఈ విషయం చుట్టుపక్కల అందరికీ తెలుసు. వాళ్ళు కాపాడదామని చూస్తున్నారు, వాళ్ళకి ధైర్యం రావట్లా. Then state గవర్నమెంట్కి తెలిసింది, వాళ్ళు కాపాడదామని చూస్తున్నారు, వాళ్ళ వల్ల కావట్లేదు. అప్పుడు ఓ వ్యక్తి వచ్చాడు. వస్తే వాళ్ళందరితో కలిసి వస్తా, పోతే నేను ఒక్కనే పోతా. అతని పేరే సుభాన్ ఖాన్. సుభాన్ ఖాన్ హర్యానా వ్యక్తి, మన తెలుగుడు కాదు. Khammam Munneru Vaagu వరదలతో ఎలా మునిగిపోయిందో మనకు తెలుసు కదా. అందులో ప్రకాష్ నగర్ బ్రిడ్జి మొత్తం మున్నేరు ఉద్ధృతంగా ప్రవహిస్తుంది. పాపం ఆ బ్రిడ్జి మధ్యలో ఇరుక్కుపోయారు. ఎవరు? ఆ పక్కనే పల్లెటూరు అంట, వెంకటగిరో సమ్మేదో. 9 మంది ఉన్నారు అక్కడ. ఆల్రెడీ బ్రిడ్జి కింద నుంచి నీళ్లు, బ్రిడ్జి పైనుంచి నీళ్లు పోతున్నాయి. మనుషులను వెళ్దామంటే ధైర్యం చాలట్లా. Then Subhan Khan JCB driver already పగలల్లా చూశారు, ఎవరు ధైర్యం చేయలే. హెలికాప్టర్ ద్వారా తెద్దామనుకున్నారు, వల్ల కాల, అక్కడ క్లైమేట్ కోఆపరేట్ చేయట్లా. దీనికి సుభాన్ ఖాన్ ఏం చేశాడు, బుల్డోజర్ వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అంతా వద్దు వద్దు అంటున్నా ఒకటే చెప్పాడు, బుల్డోజర్ వచ్చేసి ఏంటంటే వెయిట్ ఆపిద్ది కదా, అది బ్రిడ్జి కదా, then వాళ్ళు నెమ్మది పైకి ఎక్కించుకోవచ్చు కదా, ఒకవేళ నీళ్ళు ఫ్లో వచ్చినా తట్టుకొని నిలబడిద్ది కదా అది. సో తెలివి ప్రదర్శించాడు. వెయిట్ తక్కువ అనుకోండి నిలిపోయేది అది కూడా కొట్టుకొని, ఇది వెయిట్ ఎక్కువ ఉండిద్ది, సో నిలబడగలిగిద్ది. సో ఇక ఒకటే చెప్పాడు, ఇప్పుడు నేను వెళ్తా, పోయాననుకో వాళ్ళతో కూడా నేను పోతా, అంటే ఒక్కడనే పోతా, ఎందుకంటే ఆల్రెడీ ప్రమాదంలో ఉన్నారు. సో ప్రమాదం బయట ఉన్న నేను వాళ్ళ కోసం వెళ్తున్నప్పుడు పోతే నేను పోతా, వచ్చాననుకో ఆ 9 మంది నేను 10 మంది వస్తామని చెప్పేసి అన్నాడు. Then వెళ్ళాడు, తీసుకొని వచ్చాడు. అంతా ఫుల్ హ్యాపీ. ఈ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పువ్వాడ అజయ్, అఫ్కోర్స్ మాజీ మంత్రి కూడా అనుకోండి. Next BRS MP Vaddiraju Ravichandran some person MP, Rajya Sabha MP, ఆయన వాళ్ళు సన్మానం చేశారు. తెలిసిందే కదా పొలిటీషియన్స్ ఎలా ఉంటారు. ఒక మంచి పని జరిగిందిరా అంటే అధికార పార్టీ వాళ్ళన్నా అపోజిషన్ వాళ్ళ ముందు ఎవరో ఒకరు వచ్చి సన్మానం చేసేస్తారు. ఇక్కడ నేను ఒక హ్యుమానిటీ ఉన్నవాళ్ళలాగా ఈ వీడియో ఇస్తూ ఉన్నా. ఏ రకంగా మనుషుల్లో దేవుడు అంటే ఇదిగో ఇటువంటి వాడే. నేను స్టార్టింగ్ చెప్పానే ముస్లిము, హిందూ, క్రిస్టియన్ అని, ఇదిగో ఇదే.
దేవుడనేవాడు ఉన్నాడు, మనిషి రూపంలో వస్తాడు, మనల్ని ఆదుకుంటాడు. సుభాన్ ఖాన్ అక్కడున్న వాళ్ళు హిందువులా, వాళ్ళు హిందూ దేవుని ప్రార్థించారు. వెళ్ళి కాపాడిందా ముస్లిము, అలానే వెళ్ళాడు. అంటే నేనేమంటాను, దేవుడు అనేవాడు ఒక్కడే, అతనికి పేర్లు వేరంతే. సో సుభాన్ ఖాన్ హ్యాట్సప్ చెప్తూ ఉన్నా అతని ధైర్యానికి. అండ్ ఏం కాదు, వస్తే 10 మంది వస్తాం, పోతే అక్కడ పోతా, నేను కాపాడుతానని చెప్పేసి వెళ్ళాడు. మన దగ్గర ఎవరో మార్నింగ్ కామెంట్ పెట్టారు, కుర్రాడు పెద్దడు నాకు తెలియదండి, కామెంట్ పెట్టారు. నేను న్యూస్ చెక్ చేసుకున్నా, then నిజం. అండ్ ఆ మనిషి ధైర్యానికి మనస్ఫూర్తిగా మెచ్చుకుంటూ ఉన్నా. ఎక్కడ హర్యానా, ఎక్కడ ఖమ్మం, జేసీబీ డ్రైవర్గా ఉంటూ పనిచేస్తున్న వ్యక్తి, అరే నాకు అన్నం పెట్టినటువంటి ఈ ప్రాంతంలో పాపం వాళ్ళు కష్టంలో ఉన్నారనుకున్నాడు, వెళ్ళి కాపాడుకుని వచ్చినాడు. నిజంగా జేసీబీతో వెళ్ళేది చూసారా, అది ఇక్కడ మెయిన్ ప్లస్ పాయింట్. అండ్ జేసీబీతో వెళ్ళాలని డిసైడ్ అయ్యి చూసారా, అది నిజమైనటువంటి తెలివైన స్టెప్.